జిల్లా vinukonda పట్టణ శివారులో ఆటో నగర్ ఏర్పాటు చేసిన mla bolla brahmanaidu పది ఎకరాల భూమి కేటాయించి శంకుస్థాపన చేశారు. అంతకుముందు కార్మికులతో కలిసి vinukonda పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా కార్మిక సోదరులు ఎన్నో ఏళ్లుగా ఎదురుచూస్తున్న కలను నేడు తన ద్వారా నెరవేరడం చాలా సంతోషంగా ఉందని bolla brahmanaidu అన్నారు. ఆటోనగర్ నిర్మాణానికి తన వంతు కృషి చేస్తామని ఆయన హామీ ఇచ్చారు.
మా కులం మోటారు కులం, మా మోటారు మా కుటుంబ సభ్యులందరికీ నేను lorry driver, lorry owner, lorry cleaner, అంటే మోటారు వర్కర్స్లో నుంచి నేను ఒక వర్కర్గా, ఒక ఓనర్గా, ఒక క్లీనర్గా, ఒక మీ కుటుంబంలో ఒకటిగా నేనున్నాను. కాబట్టి మనం అందరం ఒకటే కులం, మోటారు కులం అని. ఆటో నగర్కు సంబంధించి ఒక ఒక బాధ్యత కలిగినటువంటి ఈ పట్టణానికి, ఈ నియోజకవర్గానికి శాసనసభ్యుడిగా నాకు ఒక బాధ్యత ఉంది. మాట ఇస్తే ప్రాణంతో సమానంగా చూస్తాను. మాటను మట్టికి ఎక్కడ కమిట్మెంట్ మట్టికి ఎక్కడా కూడా డీవియేషన్ అయ్యే పరిస్థితి లేదు. ఈ స్థలం అన్ని విధాల ఏర్పాటు చేసిన వాళ్ళు, ఈ డాలర్ సిటీ ఓనర్స్ అందరు కూడా ఈ స్థలానికి చాలా సహాయ సహాయం చేశారు, సహకరించారు. వారందరికి కూడా డాలర్ సిటీ ఏ విధంగా డెవలప్ అవుతుందో మన మహబూబ్ అని చెప్పాడు. మన ఆటో నగర్ కూడా అదే విధంగా డెవలప్మెంట్ కావాలి అని నా కళ నెరవేర్చ ఇవాళతో కళ నెరవేరల. ఇంకా ఇవన్నీ ఇందాక చెప్పిన విధంగా రోడ్లు వేయాలి, కరెంట్ వేయాలి, వాటర్ వేయాలి, వాటర్ రావాలి, వాలు తిప్పితే నీళ్లు కావాలి. అదేవిధంగా ప్రతి ఒక్క యజమానికి అక్కడ బిల్డింగు కట్టాలి. అది ఆటో నగర్ అంటే vinukonda ఆటో నగర్ పోయి మోటార్ ఆటో నగర్ చూసి రావాలి అని ప్రతి ఒక్కరు అనుకునే విధంగా.